మెదక్ జిల్లా కౌడిపల్లి మండల కేంద్రంలోని ప్రజా సమస్యల పరిష్కారం కోసం అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేసి నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లాలని నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీతా లక్ష్మారెడ్డి అన్నారు. కౌడిపల్లి మండల కేంద్రంలో నేడు మండల సర్వసభ్య సమావేశం ఎంపీపీ రాజు నాయక్ అధ్యక్షతన నిర్వహించారు. సమావేశానికి ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డితో పాటు అధికారులు, ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. గ్రామాలలో నెలకొన్న సమస్యలపై ఈ సమావేశంలో చర్చించారు. వేసవి కాలం సమీపిస్తున్న నేపథ్యంలో రైతులకు విద్యుత్ సమస్య లేకుండా చూడాలని, గ్రామాల్లో త్రాగునీటి సమస్య రాకుండా ప్రత్యేక చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. మరియు ప్రోటోకాల్ తప్పనిసరిగా పాటించాలన్నారు. ఏమైనా సమస్యలుంటే తమ దృష్టికి తీసుకొస్తే వెంటనే పరిష్కరిస్తారని ఆమె తెలిపారు. గ్రామాలకు విడుదలైన నిధులతో అభివృద్ధి కార్యక్రమాలను వెనువెంటనే పూర్తి చేయాలని ఆమె అధికారులకు సూచించారు.
లెవెల్ ఆఫ్ నుంచి ఇంప్లిమెంట్ అవకాశం ఉందా?
కంప్లీట్గా అవ్వలేదు మ్యామ్. అక్కడ డాక్టర్స్ కూడా ఎవరు లేరు. పిహెచ్సి డాక్టర్స్ మాత్రమే సిహెచ్సి కూడా చూసుకుంటున్నారు.
ఇప్పుడు అంటే పిహెచ్సి ఒకటి.
సిహెచ్సి కింద మార్చారు మ్యామ్ దాన్ని.
ఆ.
సో సిహెచ్సి కింద ఇప్పుడు ప్రస్తుతానికి నడుస్తుంది మ్యామ్. సో దాంట్లోనే పిహెచ్సి వాళ్ళు కూడా ఉంటున్నారు మ్యామ్. పిహెచ్సి కింద ఇద్దరు డాక్టర్స్ వర్క్ చేస్తున్నారు మ్యామ్. సిహెచ్సి కింద ఒక డాక్టర్ మాత్రమే ఉన్నారు. సో అది కంప్లీట్గా అయిన తర్వాత మాత్రం అది కమిషనర్ ఆఫీస్.
ఆల్రెడీ సిహెచ్సి కింద వర్క్ చేస్తుంది కదా, పిహెచ్సి ఉంటుంది కదా.
అవును. బట్ కమిషనర్ ఆఫీస్ నుండి మనకు పిహెచ్సి సపరేట్.
ఓకే, ప్రాసెస్ ఏంటనేది బయట చేస్తుంది.
కాదు కాదు, నా- నాకు ఒకటి క్లారిటీ ఏంటంటే పిహెచ్సి వేరే వచ్చింది, సిహెచ్సి.